హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మౌనంగా ఉండటం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. తన భార్య ఎప్పుడూ అరుస్తూ ఉండేది, అనవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది కాదు. ఒకరోజు తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యను తెలుసుకొని పక్క ఊరిలో ఒక సాధువు వచ్చారని, ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడు అని చెప్పాడు. అది విన్న ఆ వ్యక్తి మరునాడు ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకి చేరుకున్నాడు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే గురువు గారికి నమస్కరించి, గురుదేవ, నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో గొడవ పడుతూ ఉంటుంది. నేను చాలా నచ్చజెప్పే ప్రయత్నం చేశాను, తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెప్తూనే ఉన్నాను. కానీ నా మాటలు అస్సలు వినడం లేదు. దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు, నేను ముందుగా మీకు ఒక కథ చెప్తాను విను, అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మా గురువు గారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు, ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి అతని మాటలు అక్కడ మాటలు ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అతను భిక్షం కోసం ఊళ్ళోకి వెళ్ళి ఒక విషయాన్ని తీసుకువచ్చి మిగతా శిష్యులకు చెప్తూ ఉండేవాడు. ఎదుటి వారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు. తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు. ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది. నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను, నేను అనుకుంటే చాలా సులభంగా జీవించేవాడిని, కానీ నేను అన్నింటినీ వదిలి ఇక్కడకు వచ్చాను. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి, నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్తూ ఉండేవాడు. ఒకరోజు గురువుగారు అందరి శిష్యులను పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి. దీనివల్ల మీ ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతుంది, మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయాలన్న సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. మీ సంకల్పం నెల రోజులు పూర్తి అవుతుంది, మీరు మళ్ళీ పాత దినచర్య పాటించాల్సి వస్తుందని గురువుగారు అంటారు. ఇక అక్కడ శిష్యులందరూ కూడా వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకున్నారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకు చేరుకొని, నేను ఒక పెద్ద సంకల్పం చేయాలి అని అనుకుంటున్నాను, అది మీరే చెప్పండి, నేను ఎట్లాంటి సంకల్పం తీసుకోవాలి అంటూ ఆ గురువు గారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నువ్వు ఒక నవ్వి ఆయన, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యమవుతుందా కాదా అని వలన సాధ్యం కాదు, నువ్వు దానిని పూర్తి చెయ్యలేవు. అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని ఎంచుకో అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురుదేవ, మీరు ఒక సంకల్పాన్ని ఇచ్చి సరే నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను, మీరు ముందుగా ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడవద్దు, ఇదే నీ సంకల్పం అని చెబుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవ, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా సులభం, ఒక నెల కదా మౌనంగా ఉండేది, ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేయి, అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలు పెడతాడు. అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపించింది. అతను ఒకరోజు ఎలాగోలా మౌనంగా ఉండి గడిపేశాడు. కానీ రెండవ రోజు మౌనంగా అతనికి స్వేచ్ఛ అడ్డుగా అనిపించింది. మూడవ రోజు అతనికి మనసు బరువయ్యింది. ఇక నాలుగవ రోజు నుండి అతను మనసులో ప్రశాంతత లేదు. ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరు శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు. తాను కూడా వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది. అందుకే తాను మౌనంగా ఉండలేకపోయాను. ఇలా కొన్ని రోజులు గడిచాయి. మెల్లమెల్లగా ఆ శిష్యుడు అనారోగ్య పాలయ్యాడు. అతనికి తల ఆలోచనలు బరువెక్కి ఆహారం కూడా సరిగ్గా తినడం లేదు. అతని ఆలోచనలు కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు. ఇక అతను నేరుగా గురువు గారి వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురుదేవా, నేను మాట్లాడాలని అనుకుంటున్నాను, మాట్లాడితే నాకు మాట్లాడకుంటే శ్వాస ఆగడం లేదు, నాకు ప్రశాంతత లేదు, మానసికంగా నేను ప్రశాంతంగా లేను, ఇప్పుడు నేను ఏం చేయాలి, సంకల్పాన్ని వదిలేయాలి అని రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, సాధ్యమైతే సంకల్పాన్ని పూర్తి చేయి, వారితో ఆత్మశక్తి పెరుగుతుంది. ఈ ఆత్మశక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లో, సంకల్పం విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ తోటి శిష్యులతో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి వెళ్ళిపోయారు, దినచర్యలో సాగిపోతున్నారు. నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలి పాత దినచర్యలోనికి రావచ్చు అని నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పమే పూర్తి చేయకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు? ఇక నీ ఇష్టం అని చెప్తారు గురువుగారు. గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసును కదిలించాయి. ఏమీ మాట్లాడకుండా తిరిగి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు. ఇలా 15 రోజులు గడిచాయి. ఆశ్రమంలోని శిష్యులు అందరూ సంకల్పాలను విడిచిపెట్టి అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు. కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది. ఎవరితో మాట్లాడడం లేదు. ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉన్నాడు అని అనుకుంటున్నాడు. 15 రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు వారి వద్దకు వెళ్ళి ఇలా రాసి చూపించాడు. గురుదేవా, నేను బయటకి మౌనంగానే ఉన్నాను, కానీ నా లోపల చాలా శబ్దాలు అరుస్తూ వినబడుతూ ఉన్నాయి. నేను లోపల మాట్లాడుతున్నాను. నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. నేను బయటకు ఎంతగా మౌనంగా ఉన్నానో లోపల అంతగా అరుస్తున్నాను. గురుదేవ, ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురుదేవ ఇలా అంటాడు, అవును, నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు. కానీ ఇప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు విని విని ఉన్నావు. ఇప్పటి వరకు ఇక నుండి వినకు, ప్రశాంతత దొరకదు. నువ్వు బయటకి మౌనంగా ఉన్న లోపల మాత్రం మాట్లాడుతూనే ఉన్నావు. నువ్వు ఆ మాటలు వినడానికి దూరంగా వెళ్ళిపో అని అంటారు. గురువు గారికి నుండి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు. ఉదయం త్వరగా లేచి అడవి వైపు వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడుస్తున్న సంకల్పం కోసం గురువుగారు చెప్పిన నెల రోజుల సమయం ముగిసిపోయింది. కానీ అడవిలోనికి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు. ఆశ్రమంలోని శిష్యులందరూ అతను అడవిలోనే క్రూర జంతువులు చంపేశాయేమో అని అనుకుంటున్నారు అందరూ. అతనికి చాలా వెతికారు, కానీ అతడు ఎక్కడా కూడా దొరకలేదు. ఇక అందరూ నిర్ధారించుకున్నారు, అతను అడవిలోనే క్రూర జంతువులు తినేశాయి అని అనుకుంటున్నారు. కానీ గురువుగారు అలా అనిపించలేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి, గురుదేవ, అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరుగుతుంది? నిజంగానే అతన్ని జంతువులు చంపేశాయా? అసలు ఏం జరుగుతూ ఉంటుంది అని అడిగారు గురువుగారిని అడుగుతున్నారు. అప్పుడు ఆ గురువుగారు, నువ్వు చెప్పింది అయినా నిజమై ఉండవచ్చు, లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా ఉండవచ్చు అని అంటారు. అడవిలోనికి వెళ్ళాడు, అక్కడ అతనికి ఏదో ఒకటి ఉండవచ్చు అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యులు, గురుదేవ, అక్కడ మాట్లాడడం అంత ప్రమాదకరం అని అడుగుతారు. అంతటా ఆ గురువుగారు, నాయన, మానవుడికి ఉండే అనేక దుఃఖములలో ఒక దుఃఖం ఏమిటి అంటే మౌనంగా ఉండలేకపోవడమే. మానవుడు ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. మనలో ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు. ఎదుటివారి తమ గురించి ఎన్ని చెప్పాలి అని అనుకుంటారో తన మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటివారికి అవసరం లేకున్న వారికి చెప్పాలనుకుంటారు. తాను చెప్తున్నది సరైనదా అంటూ వాదిస్తారు. సరిగ్గా ఇక ఎదుటివారు కూడా ఆలోచిస్తారు. ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీనివల్ల ఎవరికీ లాభం ఉండదు. అంతేకాదు, అతి శక్తి విలువైన సమయం, ఆత్మగౌరవం కోల్పోతారు అని చెప్తారు గురువుగారు. అప్పుడు ఆ శిష్యులు, గురుదేవ, మరి మీదికి పరిష్కారం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, పూర్తి అహంతో మన ఆలోచనలు చూసావు, మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడాలి అని చెప్తారు. ఆశ్రమాన్ని విడిచి 3 నెలలు గడిచిపోయాయి. కానీ అతని గురించి ఎవరికీ ఏమీ తెలియలేదు. అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడో రాడో అనే విషయం గురించి మరిచిపోయారు. కానీ ఒకరోజు అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు. అతని కన్నులలో పూర్తిగా శాంతి కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలోనికి రాగానే శిష్యులందరూ కూడా అతన్ని చుట్టుముట్టి అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడటం లేదు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది. కొద్దిసేపు శిష్యులతో మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు. గురువుగారి పాదాలకు నమస్కరించి, గురుదేవ, నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఆ శిష్యుణ్ణి కన్నులను బాగా గమనించి, నాయనా, నువ్వు ఇంకా మౌనంగానే ఉన్నావు, నువ్వు ఏమీ మాట్లాడడం లేదు, నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటారు. అప్పుడు ఆ శిష్యులు, గురుదేవ, నేను ఆశ్రమం నుండి అడవిలోనికి వెళ్ళినప్పుడు బయట మాట్లాడలేదు, కానీ నా లోపల చాలామంది రకాల శబ్దాలు వినిపించాయి. నా మనసులో చాలా రకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను. అక్కడ మానవయాత్రలు ఎవ్వరు ఒక్కరు కూడా లేదు. నాకు శాంతి లభించిందని అనుకుంటూ వెళ్ళాను. నేను ఎంతో ఏకాగ్రతలోనికి వెళ్ళాను. నా లోపల ఉన్న శబ్దాన్ని మరింత పెరిగాయి. అప్పుడు నాకు అర్థమైంది, నేను ఒక పెద్ద తప్పు చేశాను. నేను నా కుటుంబీకులతో సరే స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. ఎదుటి వారిని మాట్లాడేటప్పుడు ఎంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమైంది. చాలా రోజుల వరకు పాతవి అన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. కానీ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా నా మనసులో నుంచి పాత విషయాన్ని తొలగించాను. ఇక లోపలి నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను. ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవ్వరూ లేరు. మెల్లమెల్లగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఆ రోజు నాకు పూర్తిగా 4 వైపుల నుండి శాంతి లభించింది. అయినా కూడా కొద్ది శబ్దాలు వినబడ్డాయి. ఆ శబ్దం ముందు కూడా వచ్చేది కాదు. నేను వినలేకపోయాను. ఆ శబ్దం ఏమిటి అంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షులు శబ్దం, పారే నీటి శబ్దం మొదటిసారి విన్నాను. ఇన్ని వైపులా నాకు శాంతి లభించింది. ఇంతకు ముందు ఎప్పుడు ఇంత శాంతి లభించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను. గురుదేవ, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను, కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఏ ఆలోచన లేవు. ఇప్పుడు కూడా నేను ఏకాగ్రతతోనే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, మనం బయటకు మాట్లాడుతున్నామని రోజుల లోపల శాంతి ఉంటుంది. ఏ రోజు అయితే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడు బయట మనం మాట్లాడలేము. లోపల ఎన్ని చెడులు పనులు జరుగుతాయో ఇవన్నీ చూడు. కేవలం ముందుగా మాటల్లోనే మొదటి అర్థమవుతుంది. మనం అవసరానికి మించి మాట్లాడతాం. మనం ఎదుటి వారికి చెప్పేది వినకముందే మన గురించి గొప్పగా చెప్పాలి అనుకుంటాం. దీనివల్ల మన విలువైన శక్తి, సమయం రెండు వ్యర్థమైపోతాయి అని గురువుగారు చెప్పారు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. కథ ముగిసిన దంపతులు ఇలా చెప్తారు, చూడండి, ఎవరైనా ఒకరు చెప్పేది పూర్తిగా వినండి, ఆ తర్వాత మాట్లాడండి. మరో వ్యక్తికి అర్థం చేసుకోవడానికి మాట్లాడతారో అప్పుడు ఇక గొడవలు ఉండవు, మరింతగా మెరుగుపడతాయి. ముందుకు మీరు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలు మన సమయాన్ని, శక్తిని నశింపజేస్తాయి అని చెప్తారు. ఇక దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువు గారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.